దివ్యరూపుడైన జగద్రక్షకుణ్ణి మనసారా తిలకించేందుకు హేలాపురి భక్తులోకం సిద్ధమవుతోంది. అంతటా నిండి ఉన్న మహాదేవుణ్ణి మహాశివరాత్రి పర్వదినాన భక్తులు జన్మ తరించేలా సేవించేందుకు వివిధ శైవాలయాలు ముస్తాబవుతున్న తీరు సాంబశివుని వైభవాన్ని కళ్లకు కడుతోంది. ఆ విశేషాలను మీరు చూసేయండి. ఆటగదరా శివ అంటూ దేహ తన్మయత్వంతో తలచిన, మనసులో మేటలేసిన భక్తిని తవ్వుతూ దైవత్వాన్ని మేల్కొలిపే రీతిలో కొలిచిన అవన్నీ మాధవుణ్ణి ప్రత్యక్షంగా చేరుకునేవే అంటారు ఆధ్యాత్మికవేత్తలు, తాత్వికులు. గంగమ్మను ధరించిన జంగమ దేవరుణ్ణి, జుటాజుట విన్యాస శంకరుణ్ణి కనులారా దర్శించేందుకు రెండు కళ్ళు చాలవాయే. లోకాలను కాపాడేందుకు విషాగ్ని జ్వాలల్ని తన కంఠంలో దాచిన గరుల కంఠుడు ఈ భూమిపై స్వయంగా నర్తించాడని వాజ్మయం ద్వారా తెలుస్తోంది. అటువంటి నటరాజు నర్తించిన దివ్య దాత్రిపై మహాశివరాత్రి పర్వదినం మహాదేవుని వైభవానికే ప్రతీకే.
బుద్ధివివర్ధన కారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కనకమహామణి భూషితలింగం ఫణిపతివేష్టిత శోభితలింగం. దక్షసుయ
మా దక్షిణ వీధి ఏలూరు గ్రామము. ఈ గ్రామంలో వేయించేసినటువంటి శ్రీ మార్కండేయ స్వామి ఆలయంలో మహాశివరాత్రి మహోత్సవములు దేవాదాయ ధర్మాదాయ శాఖ వారి మరియు భక్తుల ఆధ్వర్యంలో కార్యక్రమం జరపబడుతున్నాయి. మహాశివరాత్రి సందర్భంగా ఈ యొక్క ఆలయంలో ఉదయం తెల్లవారుజామున 4 గంటల నుండి కూడా స్వామివారికి విశేష అభిషేకములు, అనంతరం కూడా ప్రదోషకాల సమయమునందు 108 లీటర్లతో ఆవు పాలతోటి మార్కండేయ స్వామివారికి నందీశ్వరుడికి అభిషేకం జరపబడుతుంది.
కావున భక్తులు యావన్ మంది కూడా విచ్చేసి కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.
తనను నమ్మిన భక్తులకు అండగా నిలిచే ముక్తి ప్రదాతైన ఈశ్వరుణ్ణి కొలిచేందుకు అత్యంత పుణ్యప్రదమైన రోజుగా భావించే మహాశివరాత్రి పర్వదినం ఆధ్యాత్మికాభిలాషులకు ఆత్మానందం కలిగించేదే. త్రినేత్రుడు, శశిధరుడు, లింగరూపుడు ఇలా ఒక్కటేమిటి వేలాది నామాలతో విలసిల్లిన పార్వతీపతిని హరహర మహాదేవ శంభో శంకర అంటూ భక్తజనులంతా చేరి కొలుస్తూ ఉంటారు. ఈ రోజున రుద్రాభిషేకాలు, అర్చనలు చేసి తమ కోర్కెలను విన్నవిస్తూ మొక్కులు మొక్కుకుంటూ ఉంటారు. ఇక ఇదే రోజున జరిగే శివపార్వతుల కళ్యాణ ఘట్టం భక్తుల మనోఫలకాలలో నవ్యానందాన్ని ఆవిష్కృతం చేస్తూ ఉంటుంది. అంతేకాదు, లింగోద్భవ సమయంలో జయ జయ ద్వానాల నడుమ లింగమూర్తిగా కొలువు తీరే జగదీశ్వరుణ్ణి పంచామృతాభిషేకాలు, బిల్వార్చనలతో కొలుస్తూ ఉంటే శంఖనాదాలు, ఢమరుక ధ్వనులు భక్తుల మనసులను పరవశింపచేస్తుంటాయి.
జటాకలాపం గౌరీ నిరంతర విభూషిత వామభాగం నారాయణ ప్రియమనంగమదాపహారం వారాణసీపురపతిం భజ విశ్వనాథం. వాచామగోచరమనేక గుణస్వరూపం వాగీశ.
ఈ గుడికి ప్రత్యేకమైనటువంటి విషయం ఏంటంటే కోనేరు అనేది ఒకటి ఉంది. ఈ కోనేరు రెండు గుళ్ళ మధ్యలో ఉండడం కూడా రాష్ట్రంలోనే తూర్పుకి ఉన్నటువంటి ఈ చెరువు రాష్ట్రంలోనే రెండో స్థానంలో ఉన్నటువంటి ఈ శివాలయానికి చాలా ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. అయితే ఈ యొక్క గుడి యొక్క ప్రత్యేకత ఏంటంటే మనం ఎప్పుడైతే ఏదైతే మన మనసులో కోరుకుంటామో ఆ కోరికను భగవంతుడు ప్రత్యేకంగా మనం ఈరోజు కోరుకున్న కోరికను ఆయన కోరుకున్న తర్వాత ఆ వెంటనే తీర్చేటువంటి ఆ శక్తి గలటువంటి శివుని యొక్క ఆ గొప్పతనాన్ని ప్రతి ఒక్కరు తెలుసుకొని ఎక్కడెక్కడి నుంచో దూర ప్రాంతాల నుంచి కూడా వచ్చి ఈ గుడిని సందర్శించడం జరుగుతుంది.
మహాశివరాత్రి సందర్భంగా 26వ తారీఖున మహారుద్రాభిషేకం, అలాగే స్వామివారికి కళ్యాణం, అలాగే రుద్రాభిషేకం చేయించుకున్నటువంటి భక్తులు ఎవరైనా ఉంటే స్వామివారి దేవస్థానం వద్దకు వచ్చి స్వామివారి సన్నిధానంలో కళ్యాణాలు కానీ మహాశివరాత్రి సందర్భంగా రుద్రాభిషేకానికి కానీ భక్తులు పాల్గొవాల్సిందిగా కోరుతున్నాం. అలాగే ఈ స్వామివారి యొక్క నిదర్శనం స్వామి స్వయంభూ 500 సంవత్సరాల కిందటువంటి శివాలయం.
26/2/2025 అనగా మహాశివరాత్రి పర్వదినం. ఈ మహాశివరాత్రి సందర్భంగా తంగిలిమూడిలో వేంచేసి ఉన్న శ్రీ భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి దేవస్థానం నందు ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరము కూడా ఉదయము మహారుద్రాభిషేకాలు మరియు దైవ దర్శనం, మరి సాయంకాలం 7 గంటలకు స్వామివారి ఊరేగింపు మరియు కళ్యాణం జరుగును. కళ్యాణం జరిగిన అనంతరము తీర్థప్రసాదాలు ఇవ్వబడును.
శ్రీ తంగెళ్లమూడిలో వేంచేసి ఉన్న శ్రీ భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామివారి దేవాలయంలో శ్రీ మనకి 500 సంవత్సరాలుగా ఉంటున్న ఈ శివలింగాకారాన్ని పునర్నిర్మాణం చేసి కొత్తగా నిర్మించిన ఈ శివాలయంలో రుద్రాభిషేకాలు మరియు పంచామృత అభిషేకాలు మరియు రేపు శివరాత్రికి ఉదయం పూట మహారుద్రాభిషేకం, సాయంత్రం పూట ఏకాదశ రుద్రాభిషేకం 11 గంటలకు స్టార్ట్ అవుద్ది, తెల్లవారుజామున 3 అవుద్ది. అలాగే ఈ యొక్క అభిషేకాలు చేయించుకున్న భక్తులు ఎవరైనా కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.
గిరిజా సహాయం మాధుర్య ధైర్య శుభగం గరళాభిరామం వారాణసీపురపతిం భజ విశ్వనాథం. వారాణసీపురపతే స్తవనం శివస్య వ్యాసోక్తమష్టకమిదం పఠితా మనుష్య విద్యాం శ్రియం విపుల సౌఖ్యమనంత కీర్తిం సంప్రాప్య దేహ విలయే లభతే చ మోక్షం. విశ్వనాథాష్టకమి
పాత శివాలయము శ్రీ అన్నపూర్ణా సమేత ప్రతాప విశ్వేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానము. ఇది 16వ శతాబ్దంలో ప్రతాపరుద్రులచే నిర్మింపబడినటువంటి ఈ యొక్క ఆలయ విశిష్టత అనేది చాలా విశేష ఫలప్రదమైనది. ఇక్కడ కోరిన కోరికలు తీర్చేటువంటి కొంగు బంగారమై వెలిసినటువంటి శ్రీ ప్రతాప విశ్వేశ్వర స్వామి వారికి రేపు 26వ తారీఖు బుధవారం మహాశివరాత్రి పర్వదిన శుభ సందర్భంగా తెల్లవారుజామున 4 గంటలకు గణపతి పూజ, పుణ్యాహవాచనము, మహన్యాసపూర్వక ఏకవార రుద్రాభిషేకములు, అనంతరము సాయంకాలం 6 గంటల నుంచి శివపార్వతుల కళ్యాణ మహోత్సవము, అలాగే రాత్రి 11 గంటల నుంచి లింగోద్భవ కాల అభిషేక కార్యక్రమాలు జరుగుతాయి. భక్తులు అందరూ కూడా తరాగా చక్కగా స్వామివారిని సేవించి, అలాగే భక్తులందరూ కూడా విచ్చేసి స్వామివారి కృపకు పాత్రులు కాగలరు. అలాగే చాలామంది ఈ యొక్క ఆలయ విశిష్టతను తెలుసుకొని చాలామంది విరివిగా వచ్చి భక్తులందరూ కూడా స్వామివారిని సందర్శించి వారి వారి కోరికలు తీర్చుకుంటూ ఉంటారు. ఈ యొక్క విశిష్టత అనేది చాలా ఫలప్రదమైనది. పాత శివాలయం అనే పేరేమిటయ్యా అంటే మనకి హేలాపురి పట్టణంలో చాలా విశేషంగా ఎప్పటి నుంచో ప్రాచుర్యంలో పొందినటువంటి ఈ యొక్క శివాలయం చాలా అనతి కాలంలోనే అందరికీ కూడా ఆదరించడానికి భక్తుల శ్రేయస్సు కోసం, అలాగే లోక కళ్యాణార్థం కొలువై ఉన్నటువంటి ఆ పార్వతీ పరమేశ్వరులు అందరినీ కూడా చల్లగా చూస్తూ ఉంటారని చెప్తని ఇక్కడ భక్తుల మరీత. ఓం నమః శివాయ.
వటాధో నివాసం మహాటాటహాసం మహాపాపనాశం సదా సుప్రకాశం. గిరీశం గణేశం సురేశం మహేశం శివం శంకరం శంభుమీశానమీడే.
గిరీంద్రాత్మజా సంగృహీతార్ధదేహం గిరౌ సంస్థితం సర్వదా పన్నగేహం. పరబ్రహ్మ బ్రహ్మాదిభిర్వంద్యమానం శివం శంకరం శంభుమీశానమీడే.
కపాలం త్రిశూలం కరాభ్యాం దధానం పదాంభోజనం రాయ కామం దదానం. బలీవర్ధయానం సురాణాం ప్రధానం శివం శంకరం శంభుమీశానమీడే.
శరచ్చంద్రగాత్రం గణానందపాత్రం త్రినేత్రం పవిత్రం ధనేశస్య మిత్రం. అపర్ణాకళత్రం సదా సచ్చరిత్రం శివం శంకరం శంభుమీశానమీడే.
హరం సర్పహారం చితాభూవిహారం భవం వేదసారం సదా నిర్వికారం.
మాఘమాసం అమావాస్య ముందు వచ్చడి మహాశివరాత్రి మాఘమాసంలో స్వామివారి మహాశివరాత్రి కలిసి వచ్చిన తెల్లవారు వేకుజాము నుంచి కూడా 3 గంటల నుంచి స్వామివారికి విశేష రుద్రాభిషేకాలు, అలాగే స్వామివారికి పంచామృతాభిషేకాలు, పండ్ల రసాలతో సుగంధ ద్రవ్యాలతో స్వామివారికి విశేషమైన అభిషేకాలు, విశేష హారతులతో స్వామివారికి అభిషేకాలు జరుగును. అలాగే స్వామివారి సాయంత్రం 7 గంటలకు స్వామివారి శాంతి కళ్యాణం జరుగుతుంది. అలాగే స్వామివారికి 10ంటికి లింగోద్భవ కాలంలో స్వామివారికి అభిషేకాలు కూడా జరుగుతాయి. అలాగే స్వామివారికి ఎక్కడెక్కడో నుంచో వేకువజాము నుంచి స్వామివారికి వచ్చి అభిషేకాలు చేయించుకుని వాళ్ళ కోరికలు నెరవేర్చుకుని వాళ్ళు వెళ్తూ ఉంటారు.
నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఓం నమ శివాయ. ఫతేబాదులో వేంచేసి ఉన్న శ్రీ చౌడేశ్వరి సమేత రామలింగేశ్వర స్వామివారి దేవస్థానం 1934వ సంవత్సరం నుండి ప్రతిష్ఠించబడి స్వామివారికి పానపట్టం చుట్టూరా నాగేంద్ర స్వామి చుట్టూని ఉండటం చాలా విశేషం. మరియు ఈ స్వామి పశ్చిమముఖంగా ఉండటం ఇంకొక విశేషం. అందువలన స్వామివారికి అభిషేకములు చేయించునే భక్తులు కోరిన కోరికలు నెరవేరుతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం.
అలాగే స్వామివారికి నిత్యం అభిషేకములు, అమ్మవారికి కుంకుమ పూజలు జరుపబడుతున్నాయి. అలాగే మాఘమాసంలో వచ్చే అమావాస్య ముందు వచ్చే ఈ మహాశివరాత్రి రోజున తెల్లవారుజామున 4 గంటల నుండి స్వామివారికి నిత్యాభిషేకములు, సాయంత్రం శివజ్యోతి కార్యక్రమం. ఆ శివజ్యోతి తెల్లవారులు కూడా అలా వెలుగుతూ ఉంటూనే ఉంటుంది. తదనంతరం స్వామివారికి శ్రీ చౌడేశ్వరి సమేత రామలింగేశ్వర స్వామివారికి కళ్యాణం, రాత్రి లింగోద్భవ కాలం టైంలో భక్తుల యొక్క గోత్రనామములతో, పంచామృతములతో, సుగంధ ద్రవ్యములతో స్వామివారికి అభిషేకములు జరుపబడును. అలాగే ఈ భక్తులందరూ కూడా ఎంతో విశేషమైన గుడి కాబట్టి దర్శించుకొని తమ కోరికలు నెరవేరుతున్నాయని కూడా భక్తులు చెబుతూ ఉన్నారు. ఈ యొక్క స్వామివారికి అభిషేక పూజా కార్యక్రమంలో ఎల్లవేళలా స్వామివారి జరుగుతూ ఉన్నాయని చాలా విశేషం. అలాగే భక్తులందరూ కూడా వచ్చి తీర్థప్రసాదములు స్వీకరించి స్వామివారిని దర్శించి ఆ యొక్క స్వామివారి కృపకు పాత్రలా తాను ప్రార్థిస్తున్నాం. ఇట్లు చౌడేశ్వరి రామలింగేశ్వర స్వామి దేవస్థానం ఆలయ కార్యనిర్వహణాధికారి.
ఏలూరు నగరంలోని వివిధ శైవాలయాలు ఈ ఏడాది మహాశివరాత్రి పర్వదినానికి ముస్తాబవుతున్నాయి. దక్షిణపు వీధిలో కొలువు తీరిన శ్రీ మార్కండేయ ఓంకార విశ్వేశ్వర స్వామి మరియు అయ్యప్ప స్వామివారి దేవస్థానం, తంగెళ్లమూడి శివగోపాలపురంలో వెంచేసి ఉన్న స్వయంభూ ప్రాణప్రతిష్ఠ బ్రహ్మసూత్రధారణ శివలింగాకార శ్రీ భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామివారి ఆలయం, అగ్రహారంలోని శ్రీ నగరేశ్వర కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం, శ్రీ అన్నపూర్ణ సమేత ప్రతాప విశ్వేశ్వర స్వామివారి దేవస్థానం, ఫత్తేబాదలోని శ్రీ చౌడేశ్వరి రామలింగేశ్వర స్వామివారి దేవస్థానం, పవర్పేటలోని శ్రీ కాశీ అన్నపూర్ణ సమేత విశ్వేశ్వర స్వామివారి దేవస్థానం, దొండపాడు శ్రీ నం దత్తనాథ క్షేత్రంలోని ఉపాలయంలో కొలువు తీరిన సర్వదోష పరిహారక శ్రీ విశ్వేశ్వర స్వామివారి దేవస్థానాల్లో మహాశివరాత్రి పర్వదిన వేడుకలు అత్యంత వైభవంగా నిర్వహించేందుకు విస్తృత ఏర్పాట్లు చేస్తున్నారు. ప్రత్యేకించి ఒక్కో ఆలయంలో ఒక్కో విశేషంతో ఈ పర్వదినాన్ని జరిపేందుకు సిద్ధమవుతున్నారు. శైవాగమనం ప్రకారం జరిగే పూజాక్రతువులు, అర్చనలు, అభిషేకాలు దేవేశ్వరుని వైభవానికి ప్రతీకగా నిలవనుండగా భక్తుల మదిలో ఆ దృశ్యాలు ఆనంద వీచకలు కానున్నాయి.
ఫాలలోచన జాత పావక దగ్ధమన్మథ విగ్రహం భస్మదిగ్ధ కళేభరం భవనాశనం భవమవ్యయం చంద్రశేఖర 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 రక్ష మాం.
మత్తవారణ ముఖ్య చర్మ కృతోత్తరీయ మనోహరం పంకజాసన పద్మలోచన పూజితాంఘ్రి సరోవరం దేవసింధుతరంగసీకర సిక్త శుభ్రజటాధరం చంద్రశేఖర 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 పాహి మాం. యక్షరాజసఖం భగాక్షహరం భుజంగ విభూషణం శైలరాజసుతాపరిష్కృతచారువామకళేబరం క్ష్వేలనీలగళం పరశ్వధధారిణం మృగధారిణం చంద్రశేఖర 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 పాహి మాం. కుండలీకృత కుండలేశ్వర కుండలం వృషవాహనం నారదాది మునీశ్వరస్తుత వైభవం భువనేశ్వరం అంధకాంతకమాశ్రితామరప.
మన అగ్రహారంలో వేంచేసి ఉన్న శ్రీ గంగా వింధ్యవాసిని సమేత నగరేశ్వర స్వామి దేవస్థానం 1872 సంవత్సరంలో ప్రతిష్ఠించడం, గుడి నిర్మాణం చేయటం జరిగింది. ఆ తర్వాత నుంచి విశేషంగా కార్యక్రమాలు శ్రీ గంగా వింధ్యవాసిని సమేత నగరేశ్వర స్వామి వారికి ప్రతి సోమవారం విశేషమైన కార్యక్రమాలు, కార్తీక మాసం కార్తీక సోమవారాలు, పౌర్ణములు, జ్వాలాతోరణం, విశేష కార్యక్రమాలు, ఊరేగింపులు, అన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయి. అలాగే రేపు మాఘమాసం మనకి త్రయోదశి అయిపోయిన తర్వాత చతుర్దశి మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా ఆ రోజు స్వామివారు లింగోద్భవకాలం అంటే లింగం ఉద్భవించిన సందర్భంగా మహాశివరాత్రి రోజు విశేషంగా అభిషేకాలు జరుగుతున్నాయి. ఆ రోజు ఉదయం 4 గంటల నుంచి 11 గంటల వరకు విశేషంగా అన్ని పంచామృతం సహా రసాలతో సహా విశేషంగా అభిషేకాలన్నీ జరుగుతున్నాయి. తర్వాత అలంకారం చేసుకుని దర్శనాలకి భక్తులకి అందజేస్తూ ఉంటాం. తర్వాత సాయంత్రం 7 గంటలకి స్వామివారికి శాంతి కళ్యాణం ఒకటి కార్యక్రమం జరుగుతుంది. సాయంత్రం అయిపోయిన తర్వాత రాత్రి 10 గంటలకు లింగోద్భవ కాలంలో మహాన్యాసపూర్వకంగా ఏకాదశ రుద్రాభిషేకం జరుగుతుంది. అనంతరం అలంకారం చేసుకుని తెల్లవారుజామున అంటే జాగరంతో కలిపి తెల్లవారుజామున 5 గంటలకు మంత్రపుష్పం, నీరాజన మంత్రపుష్పం, తర్వాత తీర్థప్రసాద వినియోగం జరుగుతుంది. మన అగ్రహారంలో శ్రీ గంగా వింధ్యవాసిని సమేత నగరేశ్వర స్వామి దేవస్థానంలో ఈ కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి.
మన ఏలూరు నగరం అగ్రహారంలో వేంచేస్తున్న శ్రీ జనార్దన నగరేశ్వర కంజికా పరమేశ్వర అమ్మవారి దేవస్థానం దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధ్వర్యంలో కార్యనిర్వహణాధికారిగా నా నడపబడుచున్నది. ఇప్పుడు మహాశివరాత్రి సందర్భంగా కూడా స్వామికి ఉదయం 4 గంటల నుంచి కూడా అనేక అభిషేకాలు, రుద్రాభిషేకాలు, అలంకారాలు, ప్రసాదాల వినియోగం, అలాగే క్యూ లైన్లు, అదేవిధంగా శానిటేషను, అలాగే టాయిలెట్స్ మొత్తం అన్నీ కూడా భక్తులకి అనువుగా ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాల్లో నగర ప్రముఖులు, నగర భక్తులు అందరూ కూడా పాల్గొని శ్రీ స్వామివారి సేవలో పునీతులు అవ్వాలని కూడా దేవాదాయ ధర్మాదాయ శాఖ నుంచి కోరుకుంటున్నాం.
చాంపేయ గౌరార్ధ శరీరకాయై కర్పూర గౌరార్ధ శరీరకాయ ధమ్మిల్లకాయై చ జటాధరాయ నమః శివాయై చ నమః శివాయ. కస్తూరికా కుంకుమ చర్చితాయై చితారజః ప్రజ్ఞ విచర్చితాయ కృతస్మరాయై వికృతస్మరాయ నమః శివాయై చ నమః శివాయ. ఝణక్వణకంకణనూపురాయై పాదాబ్జరా.
పవర్పేట స్టేషన్ రోడ్లో వేయించేసినటువంటి శ్రీ కాశీ అన్నపూర్ణ సమేత విశ్వేశ్వర స్వామి వారి మా ఈ దేవస్థానంలో రేపు 26వ తారీఖున బుధవారము 26వ తారీఖు మహాశివరాత్రి సందర్భంగా మరి కాశీ విశ్వేశ్వర స్వామి వారికి ఉదయం తెల్లవారుజాము నుండి సుమారుగా 3 గంటల నుండి స్వామివారికి మహారుద్రాభిషేకములు అత్యంత వైభవంగా జరుగుతాయి. మళ్ళీ 22 రకాల పళ్ళ విశేష పళ్ళ ద్రవ్యాలతో, సుగంధ ద్రవ్యాలతో, పంచామృతాలతో స్వామివారికి రంగరంగ వైభవంగా మహారుద్రాభిషేకాలు జరుగుతాయి. సాయంకాలం వరకు కూడా స్వామివారి దర్శనం ఉంటుంది. అలాగే రాత్రికి 7:30 సుమారుగా ప్రాంతం నుండి రాత్రి 12:30 గంటల వరకు కూడా లింగోద్భవ కాలంలో స్వామివారికి కూడా మళ్ళీ మహారుద్రాభిషేకం అత్యంత వైభవంగా భక్తుల సహాయ సహకారాలతో జరుగుతాయి. అలాగే రేపు 26వ తారీఖున బుధవారం నాడు స్వామివారికి మహాశివరాత్రి సందర్భంగా మా ఈ దేవస్థానంలో 600 కేజీల పంచదారతో మహాచక్రాభిషేకం జరుగుతుంది. రాత్రి 11 గంటల నుండి 12:30 గంటల వరకు కూడా. 12:30కి అంటే లింగోద్భవ కాలం రాత్రి 12:30, శివరాత్రి రోజున 12:30 గంటలకి లింగోద్భవ సమయంలో స్వామివారికి అభిషేకం ముగించి 27 హారతులు హారతి సేవ చేసి మహానివేదన పెట్టి నీరాజ మంత్రోత్సవాలు జరిగి వేదస్వస్తి చెప్పి మరి భక్తులందరూ కూడా తీర్థప్రసాదాల వినియోగం ఉంటుంది. కావున భక్తులందరూ కూడా మరి సంవత్సరానికి ఒక్కరోజు వచ్చేటువంటి ఈ మహాశివరాత్రిని భక్తి శ్రద్ధలతో స్వామివారిని కొలిచి అభిషేకించి అర్చించి ఆ పరమేశ్వరుని అనుగ్రహం పొందగోరుచున్నాం. మరి ఆరోగ్యం ఐశ్వర్యం ఇచ్చేటువంటి దాత పరమేశ్వరుడు మాత్రమే. మృత్యుంజయుడైన ఆరోగ్యాన్ని ఇస్తాడు, ఐశ్వర్యాన్ని ఇస్తాడు. మరి ఎక్కడలేని ఐశ్వర్యం ఆయన దగ్గరే ఉంది కాబట్టి, ఆరోగ్య ఐశ్వర్య ప్రదాత కాబట్టి ఆయనకు అభిషేకించి అర్చినట్లయితే సంపూర్ణ ఆరోగ్యం లభించి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లుతుందని మరి పురాణాలు చెబుతున్నాయి. కావున భక్తులందరూ కూడా విచ్చేసి ఈ కార్యక్రమాలని తిలకించి అభిషేకంలో పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించి ప్రార్థన. ఓం నమః శివాయ.
జగజ్జనన్యై జగదేకపిత్రే నమః శివాయై చ నమః శివాయ. ప్రదీప్తరత్నోజ్వలకుండలాయై స్ఫురన్మహాపన్నగభూషణాయ చివాన్వితాయై చ చివాన్వితాయ నమః శివాయై చ నమః శివాయ.
జై గురుదత్త, శ్రీ గురుదత్త. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురుదత్తాత్రేయాయ నమః. శ్రీ గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. పూజ్య శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ వారిచే ఏలూరు నం దత్తనాథ క్షేత్రంలో ప్రతిష్ఠితమైనటువంటి సర్వదోష పరిహారక శ్రీ విశ్వేశ్వర స్వామివారి సన్నిధిలో 25వ వార్షిక మహాశివరాత్రి మహోత్సవములు దిగ్విజయంగా ప్రారంభమైనాయి. దీనిలో భాగంగా మహాశివరాత్రి ఉదయము 5 గంటల నుంచి గణపతి పూజ, అనంతరం మహాన్యాస పారాయణ. ఇక్కడ విశేషం ఏమిటంటే కనుక భక్తులే స్వయంగా అర్చకుల సమక్షంలో స్వామివారిని తాకి అభిషేకం చేసుకున్నటువంటి గొప్ప భాగ్యాన్ని మనకి పూజ్య శ్రీ స్వామీజీ వారు కల్పించి ఉన్నారు. దీనిలో భాగంగా మహాశివరాత్రి రోజున ఆడవారికి కూడా స్వామిని తాకి అభిషేకం చేసిన అవకాశం ఉన్నది కాబట్టి విశేషంగా భక్తులు చాలామంది ఈ అవకాశాన్ని వినియోగం చేసుకుంటూ ఉన్నారు. అలాగే ఆ రోజు నుంచి ఏకవార రుద్రాభిషేకములు, సాయంత్రం 5 గంటల నుంచి రుద్రహోమము, పార్వతీ కళ్యాణము, లక్ష బిల్వార్చన, లింగోద్భవ కాలంలో విశేష అభిషేకము, జాగరణ, భజనాది కార్యక్రమములు జరుగుతాయి. కాబట్టి భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొని స్వయంగా స్వామివారిని తాకి అభిషేకం చేసుకొని దర్శించి తరించగలరు. సంవత్సరంలో ఒక రోజు మాత్రమే ఆడవారికి కూడా మహాశివరాత్రి రోజున స్వామిని తాకే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ అవకాశాన్ని భక్తులు సద్వినియోగం చేసుకోగలరు.
చూశారు కదా హేలాపురిలోని శైవాలయాలు మహాశివరాత్రి పర్వదినానికి ముస్తాబవుతున్న తీరు. మహాశివరాత్రి పర్వదినాన భక్తులకి ఆ మహాదేవుని దర్శన భాగ్యం అద్భుత రీతిగా కలగాలని మనసారా ఆశిద్దాం. ఆ పరమేశ్వరుణ్ణి మనసారా స్మరిద్దాం.